హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎవరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు కదా, మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదండి. ఇక్కడ నేను కూకట్పల్లిలో ఉండే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాను. పొద్దు పొద్దున్నే అండి, 10:30 అవుతుంది. అప్పుడే ఫ్రెష్గా షాప్ ఓపెన్ చేశారు, మనం ఎంట్రీ ఇచ్చాం. పొద్దున్నేనండి. నేను ఇంకా హైదరాబాద్ వెళ్ళాను కదా, మోకాళ్ళ నొప్పులకి డాక్టర్ గురువారెడ్డి దగ్గర చూపించుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళి కర్నూలుకు వచ్చేటప్పుడు కూకట్పల్లిలో మా బావగారు ఉంటారు, వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఇక్కడ కూకట్పల్లిలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అండి. చూడండి, అద్భుతమైన రేట్లతోని సూపర్గా ఉండే శారీస్ అయితే భలే కనువిందు చేశాయి. పొద్దున్నే కదా, జనాలు ఎవ్వరూ లేరండి, అప్పుడప్పుడే వస్తున్నారు. నేను ఇంకా నచ్చిన చీరలన్నీ సంక పెట్టేసుకున్నానండి. మా వారు ఇంకా కాటన్ శారీస్ తీసుకుందామని, మెయిన్గా కాటన్ శారీస్ కోసమని ఈ షాపింగ్ మాల్కి వచ్చాను. అక్కడ ఓన్లీ శారీసే కాదండి, జ్యువెలరీ ఐటమ్స్, ఇమిటేషన్ జ్యువెలరీ, అలాగే శారీ క్లిప్సు, పిన్సు, అలాగే ఇంకా పోనీ క్లిప్సు, రకరకాలవి ఉంటున్నాయి. ఇప్పుడేంటో షాపింగ్ మాల్ అనగానే ఓన్లీ శారీసే కాకుండా, డ్రెస్సెసే కాకుండా, పైజామాస్, కుర్తాసే కాకుండా ఇలాంటి ఇమిటేషన్ జ్యువెలర్స్ పెట్టారండి. చాలా అద్భుతమైన రేట్లు, అంటే తక్కువగానే ఉన్నాయి, ప్రైస్ని బట్టి ఉన్నాయి. బ్యాంగిల్స్ మెయిన్గా చెప్పడానికి అంటే ఆడవాళ్ళు ఒక షాపింగ్ మాల్కి వస్తే ఇంకా వేరే షాపింగ్ మాల్కి పోవాల్సిన అవసరం లేకుండా మనకు కావాల్సిన అన్ని దండలు, గాజులు, ఇమిటేషన్ జ్యువెలరీ, అలాగే క్లిప్స్, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇయర్ రింగ్స్ అయితే ఇంకా చెప్పలేము. ఇంకా నెక్ సెట్స్ అయితే బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి 1 గ్రామ్ గోల్డ్లో. ఏవి చూసినా కూడా మనసుకు తీసుకోవాలనే అనిపిస్తుంది. ఎన్ని గోల్డ్ నగలున్నా మళ్ళీ ఇమిటేషన్ జ్యువెలరీ అనగానే ఆడవాళ్ళకి ఎందుకోనండి ఇంత పిచ్చి. నాకేనా మీకు కూడానా? మీకు కూడా నాలాగే ఇలా పిచ్చి ఉంటే నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ చూడండి, నేను 1 గ్రామ్ గోల్డ్లో పెద్ద పెద్ద చెవులకు పెట్టుకునే దుద్దులు, ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి కొన్ని పూసల కలెక్షన్స్ చాలా బాగున్నాయండి, అవి కూడా నచ్చేసాయి. కానీ నేను కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, అలాగే శారీ పిన్స్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, రూబీస్తోని నెక్ సెట్స్ చాలా బాగున్నాయి. అన్నీ 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. కెంపుల సెట్టు, పచ్చల సెట్టు, అలాగే స్టోన్స్తోని బాగున్నాయి. ఇక్కడ అన్నీ అడిగాను, కానీ ఒకటి నచ్చింది కెంపుల సెట్టు. తను 1500 చెప్పింది. చూశాను, అక్కడక్కడ కొన్ని చోట్ల స్టోను పాలిషింగ్ తగ్గినట్లు అనిపించింది. అందుకోసానికే చూసి ఇంకా పక్కన పెట్టేసి వచ్చేసాను, తీసుకోలేదు. ఇంకా షాపు చాలా పెద్దగా విశాలంగా చాలా బాగుందండి. ఈ షాపు మన కర్నూలులో ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, పోనీ క్లిప్స్. నాకు ఈ మధ్య హెయిర్ చాలా పోతుంది, అందువల్ల ఇంకా జడ వేసుకుంటే వంకరగా ఉంటుందని చెప్పేసి నేను కొన్ని రకాల క్లిప్స్ అయితే తీసుకున్నాను. బాగున్నాయండి క్లిప్స్, పర్వాలేదు, పెట్టొచ్చు 50 రూపీస్. కొన్ని శారీ పిన్స్ వచ్చేసి 60 రూపీస్కి 3 లాగా ఇచ్చారు. ఇక్కడైతే welcome చెప్పేటందుకు ఏనుగులు భలే ఉన్నాయండి. వాటి మధ్యన మా వారు నిలబడు ఫోటో తీస్తా అనంటే కాసేపు కొద్దిగా సేపు నిలబడ్డాడు ఆయన, ఆ ఫోటో తీశాను. మీకు ఒకసారి షాపింగ్ అంతా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. బొమ్మలకైతే కొన్ని వేల చీరలు కట్టారు, ఒక్కొక్కటి 5000 అలా ఉన్నాయి. ఒక బొమ్మకు కట్టిన చీర నాకు ఎంతగానో నచ్చింది. ఇక్కడ నేను వాటి మధ్యన ఏనుగులు welcome చెప్తూ చాలా అందంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ నేను ఒక ఫోటో తీసుకున్నానండి. చాలా బాగుంది ఈ షాపింగ్ మాల్. కూకట్పల్లిలో ఉన్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఆ 750కి 2 శారీస్ ఇక్కడ చూడండి బోర్డు పెట్టారు. 650కి, 600కు, అలాగే 750కి, 1000 రూపీస్కి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 750కి 2 శారీస్ లాగా ఉన్నాయి. అవి కాటన్ శారీస్ ఉన్నాయి, మామూలుగా షిఫాన్ శారీస్ ఉన్నాయి, అలాగే మిక్స్డ్ కాటన్ ఉంటాయి కదా అవి ఉన్నాయి, సెమీ కాటన్ ఉన్నాయి. ఏవి తీసుకోవాలో అర్థం కాలేదు, అంత బాగున్నాయి అన్నట్టు. ఇంకా అలాగే చూసుకుంటూ చూసుకుంటూ కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. అవి ఏం శారీస్ తీసుకున్నాను, ఎంత ప్రైజ్లో తీసుకున్నా ఇది అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి మా అమ్మ ఒకటి నాకు నారాయణపేట శారీ కావాలని అడిగింది. తన కోసమని ఇక్కడ ఏమైనా నారాయణపేట కలర్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. ఒకసారి షాపింగ్ మాల్ అంతా మళ్ళీ చూసేయండి, మీకు మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకదు. చాలా అద్భుతంగా బాగుంది. పొద్దు పొద్దున్నే కనుక 10:30 11 అవుతుంది. ఆ టైంకి అప్పుడే షాప్ ఓపెన్ చేశారు. ఫ్రెష్గా ఉంది షాపు, ఎవ్వరు లేరు, మనకు చూసుకోవడానికి కూడా బాగుంది. అక్కడ ఏంటో ఎవ్వరు ఏం చూపిస్తలేరు, అక్కడ బోర్డు పెట్టేశారు. మనకు నచ్చిన చీర తీసుకుపోయి అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు టోటల్గా బిల్ వేసి ఇస్తారు. అలాగుందండి, మనమే చూసుకోవాలి, వాళ్ళైతే ఏం చూపించరు. ఇంకా అక్కడ కొన్ని దూరంగా ఉన్న ఐటమ్స్ అందియమంటే వాళ్ళు పిలిస్తే వచ్చి అందిస్తారు. ఇక్కడ ఒకటి చూస్తున్నాను చూడండి, ఇది శారీ వచ్చేసి పట్టులాగా ఉంది. నాకు బాగా నచ్చింది. కాకపోతే కలర్స్ లేవు, కలర్స్ ఉంటే బాగుండేటివి అనేసి అనిపించిందండి. కానీ డబ్బులు ఉండాలి. కానీ మనకు బోల్డ్ అని శారీస్, ఎన్ని శారీస్ ఉన్నా ఆడవాళ్ళకు మళ్ళీ చీరలంటే భలే పిచ్చి కదా.
కానీ మా వారు చాలా మంచివారు. ఒక్క మాట కూడా అనరు. ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా. నాకు మెయిన్‌గా కాటన్ శారీస్ లేవండి. కార్‌లో వెళ్ళేటప్పుడు గ్రాండ్‌గా ఉండడానికి మంచి మంచి బోర్డర్‌లు కావాలని చెప్పేసి వెళ్తే నాకు లెనిన్ కాటన్‌లో కొన్ని దొరికాయి. ఇది చూడండి, ఇది బ్లూ కలరు పట్టు శారీ 1200 చెప్పారు. వన్ పీసే ఉంది. అది వచ్చేసి 750కో ఎంతో ఆఫర్‌లో ఇచ్చేస్తా అని అన్నారు. దాన్ని విప్పి చూపియమని అడిగాను. ఆ అమ్మాయి విప్పి చూపిస్తుంది. చాలా బావుందండి. అదొచ్చేసి బెనారసు బ్లూ దానికి రెడ్ కాంబినేషన్‌లో టెంపుల్ బార్డరొచ్చింది. అద్దిరిపోయింది శారీ అయితే. ఇంకా ఫుల్లు షాప్ అంతా ఎంత బావుందంటే ఇంక చెప్పలేమండి. అక్కడికి పోతే ఎన్ని గంటలున్నా గూడా మనకు టైం సరిపోదు. అంత బావుంది. నేను మళ్ళీ షాపింగ్ చేసుకొని కర్నూలుకి బయలుదేరాలనే ఉద్దేశంతోని మా వారు తొందర పెడుతున్నారు. కానీ, కానీ, కానీ తొందరగా తీసుకో వెళ్దాము, మళ్ళీ మనం వెళ్ళాలి గదా! అని జెప్పేసి కర్నూలు నుంచి హైదరాబాద్ 200 కిలోమీటర్స్ కదా! కార్‌లో బయలుదేరి వెళ్ళాలి. ఎండ కాకముందుకే అని చెప్పేసి ఇంకా అయిపోయింది షాపింగ్. ఇక్కడ ఈమె దగ్గరగా ఆ శారీని చూసేసి, అరే! బ్లూ శారీని మళ్ళీ కావాలని మళ్ళా తన దగ్గరికే వచ్చాను. అన్ని శారీస్ తీసుకున్న తర్వాత ఆ శారీని వదిలిపెట్టకుండా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా బిల్ అయిపోయిందండి. ఇంకా బయలుదేరదామని చెప్పేసి బిల్ అంతా అయిపోయిన తర్వాత బయలుదేరానండి. మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. నెక్స్ట్ ఎపిసోడ్‌లో నేను ఏం శారీస్ తీసుకున్నానో మరో వీడియోలో చూపిస్తానండి. ఉంటానండి. బాయ్. కూకట్పల్లిలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌ని మరోసారి చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్ అండి. బాయ్. షాపింగ్ అంతా అయిపోయినాక కర్నూలుకి బయలుదేరుతున్నాం. బాయ్. Please subscribe.